చిత్తూరు జిల్లా కుప్పం కుప్పంలో జరిగిన ఘటనపై జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు ప్రెస్ మీట్. కుప్పం పట్టణంలోని బీఆర్డీ ఆసుపత్రి వద్ద వివాహమైన కౌసల్య చంద్రశేఖర్లపై కౌసల్య తండ్రి శివప్ప కత్తితో దాడి చేశాడు. ఘటన జరిగిన ప్రాంతాన్ని పరిశీలించిన జిల్లా ఎస్పీ ఈ ఘటనలో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. హుటాహుటిన గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించారు. తీవ్ర గాయాలైన వారికి ఆపరేషన్ చేశారు. ఈ ఘటనలో గాయపడిన వారందరూ క్షేమంగా ఉన్నారు. శివప్పని అరెస్టు చేయడానికి ప్రత్యేక బృందాల్ని ఏర్పాటు చేశాం. తన కూతురు కౌసల్య ప్రేమ వివాహం చేసుకోవడంతోనే విచక్షణ రహితంగా నలుగురిపై శివప్ప కత్తితో దాడి చేశాడు. ఇలాంటి సంఘటనలు ఎక్కడా జరగకుండా చర్యలు తీసుకుంటాం.
దాడి చేసి అమ్మాయిని, అబ్బాయిని మరియు అబ్బాయికి సంబంధించిన మరొక ఇద్దరు బంధువుల్ని కూడా అటాక్ చేసి దారుణాతి దారుణంగా కత్తితో పొడవడం జరిగింది. బట్ అదృష్టవశాత్తు ముగ్గురికి తీవ్ర గాయాలైన దగ్గరలోనే హాస్పిటల్కి అందరూ చేరవేయడం ద్వారా ఇమీడియట్గా సిబ్బంది అంతా కూడా అవైలబిలిటీ ఉండడంతో అందులో సీరియస్గా ఇంజూర్ అయిన వాళ్ళకి ఆపరేషన్ చేయడం జరిగింది. అండ్ వెంటనే ఐసీయూలో వాళ్ళని ఉంచి ఇమీడియట్గా వాళ్ళకి కావాల్సిన అత్యవసర చికిత్స అందించడం జరిగింది. దీని వలన అందరూ కూడా ప్రజెంట్ అవుట్ ఆఫ్ డేంజర్లో ఉన్నారు. బట్ మరి కొంతకాలం వాళ్ళని అబ్జర్వేషన్లో ఉంచడం జరుగుతుంది. అలానే ఎవరైతే సరే ఈ ఫాదర్ ఉన్నారో వాళ్ళని పట్టుకోవడానికి టీమ్స్ మనం పంపించడం జరిగింది. ఇది కేవలం పెళ్ళి ఇష్టం లేకపోవడం వలన నెక్స్ట్ దాని గురించి తప్పితే మరి ఎటువంటి వేరే కారణాలు లేవు. సడన్గా పిలిచి అమ్మాయిని రమ్మంటే రాలేదు, వేరే వాళ్ళతో మ్యారేజ్ చేద్దామనే ఉద్దేశం ఇంతకుముందు తెలిసింది, అంతే తప్పితే వేరే ఉద్దేశం ఏమి లేదు. బోత్ ఫ్యామిలీస్ కూడా ఇంతకుముందు బాగా కలిసిమెలిసి ఉండేవాళ్ళు. బట్ సడన్గా ఏమైంది అనేది తెలియలేదు. బట్ తండ్రి అయితే విచక్షణారహితంగా మొత్తం నలుగురి మీద దాడి చేశారు. ముగ్గురికి సీరియస్గా ఇంజురీస్ అయినాయి. అందరూ కూడా ప్రజెంట్ అవుట్ ఆఫ్ డేంజర్లో ఉన్నారు. వాళ్ళ ఫాదర్ని పట్టుకోవడానికి మనం టీమ్స్ డిప్లాయ్ చేయడం జరిగింది. ఎవరికైనా సరే దీని గురించి ఎటువంటి సమాచారం ఉన్నా వెంటనే పోలీసులకి అప్పగించినట్లయితే మనము వాళ్ళని కస్టడీలోకి తీసుకోవడం జరుగుతుంది. మళ్ళీ ఫర్దర్ ఇన్సిడెంట్స్ ఏం జరగకుండా ఉండడానికి ప్రతి చోట కూడా పోలీస్ డిప్లాయ్ చేయడం జరిగింది. Thank you.
Sir, ఆయన ఇప్పుడు ఒక కత్తి తీసుకొని రావడం అంటే ప్లాన్గానే వచ్చినట్లు అనుకోవచ్చా?
ప్లాన్డ్గానే వచ్చారు వచ్చారు ఒక విషం బాటిల్ మరియు అంటే ఒక పాయిజన్ బాటిల్, అలానే ఒక కత్తి కూడా తీసుకొని రావడం జరిగింది. సో ప్లాన్డ్గానే వచ్చారు,
దీంతో ఫర్దర్ వేరే ఏం ఇదేం లేదు సార్.
ఇంకా వేరేది ఏం లేదు. అదే అందుకే ఆ క్లారిటీని ఇవ్వడానికి. Thank you.
Thank you.